My dear friends, ఈ రోజుల్లో చాలామంది సాతాను గురించి భయంతో, గందరగోళంతో లేక తప్పుడు అవగాహనతో జీవిస్తున్నారు. కొందరు అతన్ని కల్పిత కథగా భావిస్తారు. మరికొందరు అతనికి దేవునితో సమాన శక్తి ఉందని అనుకుంటారు. కాని ఈరోజు మనం మన అభిప్రాయాల ప్రకారం కాదు, బైబిల్ ఏమి చెబుతోందో దాని ప్రకారం తెలుసుకుందాం. సాతాను ఎవరు? బైబిల్ ప్రకారం సాతాను దేవుడు సృష్టించిన ఒక దూత. అతను మొదట అందమైనవాడు, తెలివైనవాడు, శక్తివంతమైనవాడు. కాని గర్వం అతని హృదయాన్ని నింపినప్పుడు అతను దేవునికి ఎదురుతిరిగాడు. యెషయా పద్నాలుగు పన్నెండు. ఓ ప్రకాశమయుడా, ఉదయ నక్షత్రమా, నీవు ఆకాశం నుండి పడిపోయితివే. గర్వం, అహంకారం, దేవునిలా అవ్వాలనే ఆశ, ఇవే అతన్ని సాతానుగా మార్చాయి. సాతాను చేసే పని ఏమిటి? బైబిల్ సాతానును ఇలా వర్ణిస్తుంది. యోహాను ఎనిమిది నలభై నాలుగు. అతడు అబద్ధాల తండ్రి. అతడు అబద్ధాల ద్వారా మోసం చేస్తాడు. దేవుని వాక్యాన్ని వక్రీకరిస్తాడు. మన మనస్సుల్లో సందేహాలు నింపుతాడు. ఒకటి పేతురు ఐదు ఎనిమిది. మీ శత్రువైన అపవాది గర్జించే సింహంలా తిరుగుచూ ఎవడిని మృంగుదునో చూచుచున్నాడు. అంటే అతడు మన బలహీనతలను గమనిస్తాడు. మన ఒంటరితనం, మన భయం, మన పాపాలను ఉపయోగించుకుంటాడు. సాతానుకు శక్తి ఉందా? అవును, కాని పరిమితమైన శక్తి మాత్రమే. అతను దేవుడికన్నా శక్తివంతుడు కాదు. అతను సర్వజ్ఞుడు కాదు. అతను సర్వశక్తిమంతుడు కాదు. యోబు ఒకటి పన్నెండు. దేవుడు అనుమతించినంతవరకు అతను పనిచేయగలడు. ఇది మనకు చాలా ముఖ్యమైన సత్యం. సాతాను దేవుని అనుమతి లేకుండా ఏమీ చెయ్యలేడు. యేసు సాతానుపై విజయం సాధించాడు. ఇదే శుభవార్త. యేసుక్రీస్తు సిలువపై సాతాను శక్తిని ఓడించాడు. కొలస్సీయులకు రెండు పదిహేను. ఆయన అధికారాలను, శక్తులను నిర్వీర్యం చేసి సిలువ ద్వారా విజయం పొందెను. అంటే సాతాను ఇప్పటికీ మోసం చేయగలడు, కాని యేసులో ఉన్నవారిపై అతనికి అధికారము లేదు. మనం ఎలా జాగ్రత్తపడాలి? బైబిల్ మనకు మూడు ఆయుధాలు ఇస్తుంది. ఒకటి, దేవుని వాక్యం, అబద్ధాన్ని గుర్తించడానికి. రెండు, ప్రార్థన, బలహీనతలో బలం పొందడానికి. మూడు, పవిత్రాత్మ, సత్యంలో నడవడానికి. యాకోబు నాలుగు ఏడు. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు అతడు మీ నుండి పారిపోవును. ముగింపు సందేశం. ప్రియమైన సహోదరులారా, సాతానును భయపడవలసిన అవసరం లేదు, కాని అతన్ని నిర్లక్ష్యం చేయకూడదు. మన బలం మనలో కాదు, యేసులో ఉంది. మన విజయం మన శక్తిలో కాదు, క్రీస్తు సిలువలో ఉంది. యేసు నీతో ఉన్నంతవరకు ఏ శత్రువు కూడా నిన్ను ఓడించలేడు. చిన్న ప్రార్థన.
ప్రభువా యేసయ్యా, మమ్మల్ని మోసం నుండి కాపాడుము. నీ సత్యంలో నడిపించుము. సాతాను యుక్తులను గుర్తించే జ్ఞానం మాకివ్వుము. నీ రక్షణలో మమ్మల్ని నిలపట్టుము. ఆమేన్. సాతాను ఓడిపోయిన శత్రువు, యేసు గెలిచిన రాజు.